హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మంచి హెయిర్ ఆయిల్ తయారు చేశానండి. ఇది చాలా చాలా మంచిదండి. ఈ ప్రకృతి మనకు ఎన్నో ఔషధాలు ఇచ్చింది. వాటిని మనం సరిగ్గా ఉపయోగించుకోవట్లేదండి. వాటిని ఉపయోగించుకోకుండా మనం బయట నుంచి ఏవేవో హెయిర్ ఆయిల్స్ తెచ్చుకుని వాడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఇంట్లోనే చక్కగా ఇలా హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటే చాలా చాలా మంచిది. దీనివల్ల మనకి ఎటువంటి నష్టము ఉండదు, ఇంకా ఎంతో ఉపయోగపడుతుంది ఇది. ఇవి ఎంత మంచివో వాటి వల్ల ఉపయోగాలు ఏంటో మీ అందరికి కూడా బాగా తెలుసు. దీనివల్ల జుట్టు ఎంతో నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలంటే కరివేపాకు, ఈ ఎర్ర మందారం ఉంటాయి కదా, రెక్క మందారం, ఇవే తీసుకోవాలి. ముద్ద మందారం, వేరే కలర్స్ మందార పూలు పనికిరావు. ఉసిరికాయలు, మందారాకులు ఒక పది చక్కగా కడిగి పెట్టుకోండి. ఇవి కూడా కడగండి. ఉల్లిపాయలు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకోండి. కొంచెం మెంతులు ఒక రెండు స్పూన్లు మెంతులు, కరివేపాకు ఇది కూడా చక్కగా కడిగి ఆరబెట్టుకోండి. ఈ ఆముదం ఆముదం కావాలి మనకి అందులో కలుపుకోవడానికి. ముఖ్యంగా కావాల్సింది కొబ్బరి నూనె. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను, పారాచూట్ హెయిర్ కోకోనట్ ఆయిల్. ఈ మందార పూలు ఉన్నాయి కదండి, ఇవి వీటికి వెనక ఉన్న ఈ గ్రీన్గా ఉంది కదా ఈ తొడుగులు, ఇవి ఇలా తీసేయాలి. అన్నిటికీ తీసేసి వాడాలి. ఇట్లా ఫ్రెష్గా ఉన్న పూలే కాకుండా వాడిపోయిన పూలైనా మనం వాడుకోవచ్చు అన్నమాట. ఈ ఉసిరికాయలు ఈ ఉసిరికాయల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి మనకి. జుట్టుకే కాకుండా మన శరీరానికి కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఇవి మనకి జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి ఉపయోగపడతాయి. ఈ మందార పూలు కానీ ఈ మందార ఆకులు కానీ మనకి ఎంతో హెల్ప్ అవుతాయండి జుట్టుకి. ఇది జుట్టు చక్కగా మంచి గ్లోనిస్తాయి. ఈ జుట్టు ఊడకుండా ఉండటానికి, ఊడిన జుట్టు రావటానికి ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయి మనకి. ఈ మందార పూలు పేను కొరుకుడికి కూడా ఉపయోగపడతాయండి. పేను కొరుకుడు వచ్చిన వాళ్ళకి అక్కడ ఇది రాస్తే కనుక అది తగ్గిపోతుంది వెంటనే. ఉల్లిపాయ అండి, ఈ ఉల్లిపాయలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇది అన్ని ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని కాపాడుతుంది. ఎక్కడైనా జుట్టు ఊడింది అనుకోండి, అక్కడ ఈ ఉల్లిపాయ రసం రాశారనుకోండి, జుట్టు చిన్నగా అక్కడ వస్తుంది, హెయిర్ వస్తుంది. ఇప్పుడు ఈ కరివేపాకు మనకి జుట్టు నల్లగా ఉండటానికి మెలనిన్ అనేది ఉపయోగపడుతుంది. ఆ మెలనిన్ అనేది వృద్ధి చెందటానికి ఈ కరివేపాకు మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇది వాడటం వల్ల మనకి జుట్టు బాగా నల్లగా ఒత్తుగా ఉంటుంది, జుట్టు తెల్లబడదు కూడా. ఈ మెంతులు అనేవి మనకి తలలో చుండ్రు లేకుండా కాపాడుతుందండి. జుట్టు కుదుళ్ళు బాగా స్ట్రాంగ్గా ఉండేట్టుగా చేస్తుంది. ఇంకా ఆముదం ఆముదం గురించి చెప్పాలంటే చాలా ఉందండి. ఇది మొదట్లో మనకి వంటల్లో ఇదే ఉపయోగించేవాళ్ళు. ఈ ఆముదం చిక్కగా ఉంటుంది కదా, అందుకని ఇది తలకి పెట్టుకుంటే ఈ స్కాల్ప్ అనేది డ్రై అవ్వకుండా, ఈ హెయిర్ రూట్స్ అనేవి కూడా రీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది ఇది.
జుట్టుకి ఆముదం చాలా చాలా మంచిదండి. ఇది జుట్టు నల్లగా ఉండటానికి ఉపయోగపడుతుంది. మనకి ఎండలోకి వెళ్ళినా కూడా జుట్టు ఎర్రబడదు, చిట్లిపోవటం అట్లాంటివి ఉండదన్నమాట ఈ ఆముదం రాసుకుంటే. ఈ ఆముదంలో అసలు పూర్వకాలంలో వాళ్ళు ఆముదమే రాసుకునేవాళ్ళు తలకి. చూడండి, పూర్వకాలంలో వాళ్ళకి జుట్టు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి జుట్టు అసలు తెల్లగా ఉండదు, నల్లగానే ఉంటుంది. వాళ్ళకి తొందరగా తెల్లబడదు. కాబట్టి అన్నింటిలోకి బెస్ట్ ఆయిల్ అంటే ఆముదం అని చెప్పొచ్చు. కానీ మనకి ఇది రాసుకోవడానికి మనకి చిరాకు చిరాకు. కొబ్బరి నూనె అండి ఇది అసలు ఒంటికి, తలకే కాదు, ఇది ఒంటికి రాసుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. మనకి జుట్టు మృదువుగా స్మూత్గా ఉండేట్టు చేస్తుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఉండేట్టు చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కానీ ఈ ఉసిరికాయలు కానీ మనం ఈ దీంట్లో దంచుకుందామండి. చక్కగా కచ్చాపచ్చిగా దంచుకుని నూనెలో కాగబెట్టుకుంటే మంచిది, బాగా పడుతుంది నూనెకి. వేసేసి మనం దంచుకుందాము. ఇప్పుడు ఈ ఉసిరికాయలు కూడా కట్ చేసి ఇందులో వేసేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేసేసుకుని ఇలా అన్నీ కట్ చేసేసుకుని మనం దంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి లోతుగా మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకుందాం. ఇందులో మనం హాఫ్ కేజీ తీసుకుంటున్నాం కదా కొబ్బరి నూనె, అది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ఆముదం ఒక వంద గ్రాములు వేసుకుందాం. ఇందులో మనం దంచి పెట్టుకున్న ఈ ఉసిరికాయలు వేసేద్దాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఈ మందార పూలు ఉన్నాయి కదా, వీటిని ఇట్లా తుంపేసేసి వేసేయండి. ఇప్పుడు ఈ మందారాకులు ఉన్నాయి కదా, వీటిని కూడా చక్కగా ఇలా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసి పడేసేయండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా ఉంది కదా, ఇది కూడా వేసేయండి. మొత్తం సెగ మీద ఇట్లా కాలనివ్వండి బాగా చక్కగా. ఇవన్నీ బాగా వేగిపోవాలండి ఆయిల్లో. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. సన్నటి సెగ మీద దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి, లేకపోతే పొంగుతుంది. చేంజ్ అయింది. ఇవన్నీ బాగా నల్లగా వచ్చే వరకు మనం ఇట్లా స్టవ్ మీద కాగబెట్టుకోవాలి. బాగా కలర్ బ్లాక్గా వచ్చేసినాయి. ఇంకా మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా దీన్ని ఒక బౌల్లోకి మనం మొత్తం వడగొట్టేద్దాం.
ఇలా ఒక బౌల్ తీసుకుని మనం ఆ బౌల్లో ఇలా ఒక స్ట్రైనర్ పెట్టేసేసి ఇలా ఒక కాటన్ క్లాత్ వేసేసేయండి. దీన్ని ఇలా మొత్తం ఇందులోకి వేసేద్దాం.
కప్పునేనా పెదవిపై పవళించేనా.
ముద్దుల బాణలు నిన్ను తడిపేనా, కురులతోటే తడి తుడిచేనా.
పుట్ట తేనె నీ నడుం సగం తాగనివమా.
హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ తయారు చేయడం అయిపోయింది. మీరు కూడా ఇది తప్పకుండా తయారు చేసుకోండి, చాలా చాలా మంచిది. మీరు తలంటి పోసుకుందాం అనుకున్న ముందు రోజు ఇది తలకి పట్టించేసి బాగా అలా ఉంచేసుకోండి. ఆ నెక్స్ట్ డే మీరు తలంటి పోసేసుకోండి చక్కగా. అప్పుడు జుట్టు చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.